మాతరం, మాతరం, మాతరం.
కొరిగిన వేళ ఉగ్రవాద ఉన్మాదుల తరి ప్రవహించే నా రక్తం.
తీసేసి వాళ్ళని పిఎం చేశారు. అది అన్అఫీషియల్గా, కానీ అఫీషియల్ సీఎం పిఎం.
ఇంకొక ప్రశ్న, నేపాల్లో జరిగింది ఎవరికైనా తెలుసా?
మరు జన్మ కోరుతాను, దాసుడనై ఉంటానని అమ్మనడుగుతాను. ఎర్రకోట నెగిరేము వన్నెల జెండా, ఎర్రకోట నెగిరేము వన్నెల జెండా.
ఒక మనిషి మరణం ఇంతమందిని కలిపి మనకు ఎలాంటి స్ఫూర్తినిస్తుంది? ఆ మరణం మనలో ఎలాంటి భావనలు రేకెత్తిస్తుంది? ఇది ఒకసారి ఈ స్మృత్యంజలి సభ ద్వారా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. నిజంగా రామకృష్ణ డిగ్రీ కాలేజ్, పీజీ కాలేజ్లో చదివే విద్యార్థులు ఈరోజు ప్రపంచమంతా కూడా అన్ని దేశాల్లో తమ ప్రభావాన్ని విస్తృతంగా చాటగలుగుతున్నారంటే దానికి కారణం కళాశాల ప్రారంభం నుండి చివరి దాకా విద్యార్థిని విద్యార్థులు ఒక చక్కటి సామాజిక స్పృహ కలిగించేటువంటి కార్యక్రమాలు, చైతన్యం తీసుకునేటువంటి ఆటపాటలు, ఒక స్ఫూర్తినిచ్చేటువంటి విద్యా సంస్థ ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం నిజంగా మీ అందరి అదృష్టం. సార్, మీరు ఇండియన్ కాబట్టి మీకు కాస్త ఏదో పక్షపాతం. అరే, అమెరికా అగ్రరాజ్యం ఒక్క దేశంలో ఎప్పుడన్నా గెలిచిందా అండి? వియత్నాం తీసుకోండి, ఇరాక్ తీసుకోండి, ఆఫ్ఘనిస్తాన్ తీసుకోండి, ఎక్కడైనా ప్రపంచంలో. రష్యా ఉంది, ఒక చిన్న దేశం, 4 ఏళ్ల నుంచి దెబ్బలాడుతున్న ఒక చిన్న దేశం. ఏ దేశం అది? ఉక్రెయిన్. 3 సంవత్సరాలు దాటిపోయింది. అవునా? చైనా వాడు నన్ను మించిన వాడు లేడన్నా నేను అగ్రరాజ్యం అన్నాడు. గల్వాన్ లోయలో ఏమైంది? ఇండియన్ చైనా మధ్య ఒక ఒప్పందం ఉంది, ఎవరే కానీ గన్స్ యూజ్ చేయకూడదు. వాళ్ళు గల్వాన్ లోయ ఆక్రమించే సమయంలో వాళ్ళు పైన ఉన్నారు. సంతోష్ నేతృత్వంలో మన బృందం వెళ్ళింది. మాటలకని చెప్పి పిలిచి క్రికెట్, మన హాకీ కాకుండా క్రికెట్ కాకుండా ఇంకోటి ఉందండి, బేస్బాల్. దానికి ఐరన్ ఇవి ఉంటాయి కదండి, ముళ్ళ ముళ్ళ కంచె, దాన్ని చుట్టి మన వాళ్ళని అటాక్ చేశారు, దొంగ దెబ్బ తీశారు. నిన్ను చూపి అక్కడ దూరి ఆ బంకర్స్ ని నాశనం చేస్తే తప్ప ఈ యుద్ధం గెలవలేదు. ఒక చిచ్చర పిడుగు, చిచ్చర పిడుగు బయలుదేరాడు, తూటా వచ్చింది, తగిలింది. అదృష్టం ఏంటంటే ఆ 5 రూపీస్ కాయిన్స్ ఉండడంతో ఎస్కేప్ అయ్యాడు. ఆ శిఖరం చేరుకున్నాడు. ఆ క్రమంలో పాకిస్తానీ సోల్జర్ చూశాడు. వాడు చూసి రియాక్ట్ అయ్యే లోపల మనవాడు పేల్చేశాడు. మెల్లగా ఆ బంకర్స్ లో ఎవరైనా ఉన్నారో దానిలో ఒక గ్రెనేడ్ వేశాడు. ఈ లోపల వెనక నుంచి వచ్చిన తూటా తగిలి చెయ్యి అచేతనమైన తర్వాత ఇలా వెనక్కి పడిపోతూ పడిపోతూ ఎవడైతే తూటా వేశాడో వాడి మీద ఇంకో గ్రెనేడ్ విసిరేశాడు. అతను తేరుకునే లోపల వాడి తల ఎగిరి ఇటువంటి పడ్డది. ఎదురుగా ఇంకొక నలుగురు పాకిస్తానీ సోల్జర్స్ ఉన్నారు. వెంటనే ఈ చెయ్యి పని చేయట్లేదు, ఇంకో చెయ్యి తీసుకుని టప్ప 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 పేల్చేశాడు. అది ఇండియన్ సోల్జర్ యొక్క గట్స్.
నేపాల్కి ఫండ్స్ ఎక్కువ ఇచ్చేది అపోలోకి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.